Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇక్కడ మీరు చూసినట్టయితే మిర్చి బజ్జీ లాగా ఉంది అనుకుంటున్నారు కదా. సో మిర్చి బజ్జీ అయితే కాదు, ఇది వచ్చేసి అరటికాయ బజ్జీలు. సో మనకి రీసెంట్ టైంలో వర్షాలు అయితే పడ్డాయి కదండి. సో అప్పుడు నేను వచ్చేసి అరటికాయ బజ్జీ అయితే చేసాము. అండ్ ఎప్పుడు రొటీన్ మిర్చి బజ్జీయే కాకుండా అరటికాయ బజ్జీతో కూడా ఇలా చేసుకోండి. మనకి స్ట్రీట్ కార్నర్లో దొరికేటట్టు చాలా అంటే చాలా బాగుంటాయి. సో ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు నేను వచ్చేసి ఇక్కడ 2 అరటికాయలు, శనగపిండి, బియ్యపిండి, ఉప్పు, కారం, పసుపు అండ్ అలాగే కొద్దిగా సోడా, తినే సోడా అండ్ టాపింగ్ కోసం అయితే ఇక్కడ ఉల్లిపాయలు, నిమ్మకాయలు అండ్ కొత్తిమీర. సో ముందుగా అరటికాయ ఉంది కదా, దీన్ని వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా అయితే మీరు పీల్ చేసుకోండి. జస్ట్ ఒక చిన్న కార్నర్ ఇట్లా స్లిట్, కత్తితో ఒక స్లిట్ పెట్టి ఇలా పీల్ చేయగానే మీకైతే ఈ అరటికాయది పీల్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదండి వీడియో క్లిప్పింగ్లో, ఈ విధంగా చేయండి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చిప్స్, అరటికాయ చిప్స్ కూడా పోస్ట్ చేశాను. సో అవి కూడా చూడండి. సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా అరటికాయనైతే ఇలా మంచిగా పీల్ ఆఫ్ చేయండి. సో ఇలా అరటికాయనైతే ఇలా పీల్ చేశాక దీన్ని వచ్చేసి స్లైసెస్ లాగా అయితే మనము కట్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదండి ఇలా వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా. సో మనకి చిన్న చిన్నగా స్లైసెస్ అంటే పొడువుగానే కట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాటర్ కోసము నేనైతే ఇక్కడ జస్ట్ చేయితోనే వేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఒక 3 to 4 table spoons అంత శనగపిండి, ఒక 1.5 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, రుచికి తగ్గట్టు ఉప్పు, కారం, అల్లవెల్లి పేస్ట్. సో ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో మనకు బ్యాటర్ వచ్చేసి థిక్ కన్సిస్టెన్సీ లాగా ఉండాలి, కొంచెం పల్చగా కాకుండా మరీ అంత గట్టిగా కాకుండా జస్ట్ ఈ అరటికాయ వేయగానే మునిగేటట్టు అయితే ఉండాలి. సో ఇక్కడే మనము ఒక చిటికడంతా తినే సోడా అయితే వేసుకోవాలి ఇక్కడ. సో ఇలా బ్యాటర్ అంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదండి, బ్యాటర్ అయితే మంచిగా మిక్స్ చేసుకున్నాక ఇందులో వచ్చేసి ఒక చిటికెడంట తినే సోడా వేయాలి. సో ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసేసి ఒక కడాయి అయితే పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. సో కడాయి వేడయ్యాక మనకి డీప్ ఫ్రైకి ఆయిల్ ఎంత అయితే అవసరం ఉందో అంత ఆయిల్ అయితే పెట్టుకోవాలి. సో చూసారు కదండి, ఇలా స్లైసెస్ లాగా చేసుకున్న బనానా ఏదైతే ఉందో దీన్ని జస్ట్ బ్యాటర్లో డిప్ చేసేసి డీప్ ఫ్రై అయితే ఆయిల్లో అయితే డీప్ ఫ్రై అయితే మంచిగా చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి గోల్డెన్ బ్రౌన్, ఇది వచ్చేసి మనకి మొత్తానికైతే గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అవ్వాలి. సో ఇదే విధంగా మనము మిర్చి బజ్జీ కూడా ఇలానే చేసుకోవచ్చు. సో మెయిన్ ఏంటంటే మనకి షాపులో దొరికేటట్టు అయితే ఉంటుంది. స్ట్రీట్ ఫుడ్ ఎలా అయితే ఉంటుందో మనకి స్ట్రీట్ స్టైల్లో మిర్చి బజ్జీ, సో సేమ్ అలానే ఉంటుంది. అండ్ స్ట్రీట్కి వెళ్ళి తీసుకోవాలంటే ఈచ్ అంటే 35 రూపీస్కి మనకి ఒక సింగిల్ ప్లేట్కి వచ్చేసి 4 బజ్జీలే వస్తాయి. అదే ఇంట్లో అయితే చక్కగా చేసుకొని ఫ్యామిలీ అంతా కూడా తినొచ్చు. అండ్ చూసారు కదండి ఎంత బాగా వస్తున్నాయో. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి అంతవరకు అయితే మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. సో మనకి మొత్తానికైతే ఈ బజ్జీ అయితే కలర్ అనేది అయితే చేంజ్ అవుతుంది. సో దీన్ని వచ్చేసి బజ్జీ మొత్తం కూడా కలర్ అంతా చేంజ్ అయినాక దీన్ని వచ్చేసి మనము డిష్ అవుట్ అయితే చేసుకోవాలి ఈ బజ్జీలని. సో బజ్జీలు అన్నీ కూడా ఒక టిష్యూ పేపర్ వేసేసి టిష్యూ పేపర్లోకి అయితే డిష్ అవుట్ అయితే చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి మన మెయిన్ స్టఫింగ్ ఇంగ్రీడియంట్స్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఒక బౌల్ తీసుకొని అందులో ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ అండ్ అలాగే ఫైన్గా చాప్ చేసుకున్న కొత్తిమీర అండ్ కొద్దిగా రుచికి తగ్గట్టు ఉప్పు అండ్ ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవాలి, ఒక హాఫ్ నిమ్మ చెక్కనైతే పిండుకోవాలి. సో ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా బజ్జీ ఏదైతే ఉందో దానికి మధ్యలోకి స్లిట్ అయితే పెట్టుకొని, సో ముందుగా మనము రెడీ చేసుకున్న మిశ్రమం అంటే ఆనియన్ కొత్తిమీర స్టఫింగ్ ఏదైతే ఉందో ఈ ఆనియన్ స్టఫింగ్ అంతా కూడా బజ్జీలోకి అయితే ఫిల్ చేసేసుకోవాలి. సో ఇలా ఫిల్ చేసేసుకొని వేడి వేడి బజ్జీ తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే నాకు చెప్పండి. అండ్ మీ కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. So ఇలాంటి కుకింగ్ వీడియోస్ కానీ స్టిచ్చింగ్ వీడియోస్ కానీ ఇంకెన్నో పోస్ట్ చేస్తాను. So please support me. Thank you for watching. Have a good day.